బాబాల పేరు చెప్పుకొని ఆ వేషం వేసుకొని, ఒక రకమైన వేషం వేసుకొని మోసం చేసేవాళ్ళు. ఓకే, నేను ఆ అతీత శక్తులన్నీ ఇప్పుడు నాలో వచ్చేసినాయి. నేనే ఇప్పుడు బాబా,
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు అయితే?
అత్తాపూర్ బాబా.
దేవా,
నవ్వుతారండి మీరు?
అత్తపూర్లు ఉంటారు మీరు.
నవ్వుతారండి మీరు?
అత్తపూరు
మీరు మీరు మా ధర్మాన్ని అవమానిస్తున్నారు నా మీద నవ్వి.
ఏ ఊరుకోండి మీరు ఒకటి.
అరే మళ్ళీ నవ్వుతారు. మీకు ఎంత ధైర్యం ఉంటే నా అతీత శక్తుల మీద నవ్వుతారా?
కాదు, ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు?
భస్మం చేసేస్తా మిమ్మల్ని.
అది కూడా చేస్తారా ఏంటి కొంపదీసి? వామ్మో. ఓకే,
ఓకే, సరే, ఒక ఆత్మతో మాట్లాడదాం ఈరోజు.
ఆయన సడన్గా ఏమని చెప్తే గుండె బద్దలైపోయేటట్టున్నది నా పరిస్థితి.
అవరా? ఓకే, ఇక్కడ నేతాజీ గారు ఉన్నారా? నేతాజీ గారు ఒకసారి వస్తారా మీరు?
నేతాజీ గారు రండి ప్లీజ్. ఎస్,
ఎస్, నేతాజీ గారు ఇక్కడ వచ్చి నుంచోండి మీరు. నేతాజీ గారు,
జాగ్రత్త మాస్టరు.
మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా మీ ఫ్యామిలీలో ఈ మధ్య కానీ కొంచెం కొన్ని రోజుల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం కానీ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నారా మీ ఫ్యామిలీలో?
అవునా?
ఇది మైండ్ రీడింగ్ అనుకుంటారు, నేను ఆయన ఫేస్ కూడా చూడను. ఓకే, ఉన్నారా? ఆవిడని ఈరోజు ఇక్కడికి పిలుద్దాం. ఇదే బాబాలు అయితే ఏం చేస్తారు, ఈ లైట్ని మొత్తం డిమ్ చేసేసి ఒక ఫోకస్ లైట్ పెట్టుకొని మధ్యలో చేస్తారు. ఓకే, పిలుస్తాను మేడం, ఆవిడని పిలుద్దాం ఈరోజు ఇక్కడికి.
సీరియస్గా పిలుస్తారు.
ఓకే, ఈవిడ మీకు అమ్మమ్మనో నాయనమ్మనో కదా?
కాదు,
కాదు. ఓకే, నేను ఇంకా ఆవిడతో మాట్లాడలేదు. ఫస్ట్ ఒకసారి ఆవిడ పేరేంటో ఒకసారి నేను ఆవిడని అడుగుతాను. ఏ ఓ మీరు నవ్వుతారేంటి మేడం?
అరే అంటే మాకు నమ్మకం లేదండి, మేమంతా బాగా చదువుకున్న వాళ్ళము, మాకు ఆత్మలు వస్తాయంటే మాకు నమ్మకం కుదరట్లే మరి.
ఆత్మలు పిలుస్తుంటే నవ్వుతారు. అత్తాపూర్ బాబా అంటే మీకు చులకనైపోయింది. ఊరుకోండి మీరు. మీ పేరేంటి సార్? మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా ఆవిడ పేరు నాకు ఎప్పుడన్నా చెప్పారా ఇంతకుముందు?
చెప్పలేదు, చెప్పలేదు,
ఈ షోకి ముందుగానే ఎప్పుడన్నా? ఇంతకుముందు మీతో నాకు పరిచయం ఉందా?
పైకి సార్ మైక్.
లేదు.
ఇప్పటికిప్పుడు వచ్చారు మీరు.
అవును,
సో అవి పెడతారు కదా, వాటిని ఏమంటారు? బాబాలు 10,000 మందిని పిలుస్తారు, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని హీల్ చేస్తారు, వాళ్ళకి నడవలేని వాళ్ళు కూడా నడిచేస్తారు, దాన్ని ఏమంటారు?
అదేదో ఒక సభ పెడతారు, దాంట్లో అందరు.
సభ పెడతారు కదా.
Yeah yeah yeah
అలాంటి సభలోంచి ఈయన ఒకరిని తీసుకొచ్చాను నేను.
okay okay.
okay, ఈయనకి నాకు పరిచయం లేదు ఇంతకుముందు, కరెక్ట్? సో ఆయన ఇప్పుడు కూడా ఆయన పేరు చూడను. ఆవిడ నాకు పేరు చెప్పింది, మీరు కన్ఫర్మ్ అవునా కదా చెప్పండి సార్. ఆవిడ పేరు కలమ్మ.
ఎస్.
కలమ్మ గారు, మీరు ఈ నేతాజీ గారిని ఏమన్నా అడగాలనుకుంటున్నారా? ఓకే, మీ ఇంట్లో ఏదో ఒకప్పుడు కాదు, ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏదో నడుస్తుందంట, అవునా? మీరు ప్రాబ్లం అంటే చెప్పక్కర్లేదు, అవునా కాదా చెప్పండి.
ప్రజెంట్ అయితే ప్రాబ్లమ్స్ ఏం లేవు.
పోనీ వాళ్ళ ఇంట్లో, కలమ్మ గారి ఇంట్లో అంటే వాళ్ళ డైరెక్ట్ రిలేటివ్స్లో ఆవిడ మీకు ఎలా పరిచయం?
మా అమ్మ.
మీ మదర్. ఓకే, ఆవిడ ఉన్న టైంలో ఆవిడ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండేవా?
లేవు.
లేవు. ఓకే, కలమ్మ గారు ఏం ప్రాబ్లం లేవంటున్నారు. మరి ఈయనని ఏం అడగమంటారు చెప్పండి?
ఓకే. మీరు మీ వైఫ్ ఎలా ఉన్నారని అడుగుతున్నారు.
బాగున్నా,
బాగున్నారా? ఓకే. మీ పిల్లలు ఎలా ఉన్నారు సార్?
బాగుంది పాప.
పిల్లలు పాప కూడా బాగుందంట కలమ్మ గారు. కలమ్మ గారు మీ పాపను కలిసారా సార్?
ఎట్లా కలుస్తారు? లేదు.
అంతకుముందే పోయారా? ఓకే. ఓకే. కలమ్మ గారు ఇంకేమన్నా అడగాలనుకుంటున్నారా? పాప పేరంట జీవిక అంట కలమ్మ గారు.
జీవిక.
ఓకే.
మీరు నిజంగా మాట్లాడుతున్నారా?
మాట్లాడతాను.
ఒకసారి నాతో మాట్లాడించారు.
మీరు మీతో మాట్లాడించాలా? మీరేమన్నా నాలాగా అత్తాపూర్ బాబానా? మీరు నాతో జోకులేస్తారేంటి? నాకు అతీత శక్తులు ఉన్నా మీకున్నాయా?
లేదు లేదు, నేను చిన్నప్పుడే కోల్పోయాను కాబట్టి మా అబ్బాయి ఒకసారి మాట్లాడదామని.
మాట్లాడలేదు. మీరు ఏం అడగలరో అడగండి, నేను అడుగుతాను అది కలమ్మ గారిని, నాకు చెప్పండి.
నేను తనతో చెప్తాను.
అది పర్సనలా?
ఎస్.
అవి కుదరవు.
మధ్యలో మీడియేటర్ ఉండాల్సిందే.
మీరు ఇప్పుడు ప్రస్తుతానికి అంధభక్తుడు, మీరు నన్నే వచ్చి క్వశ్చన్ చేస్తారా? నేను బాబాని, నేను చెప్పిందే వేదం అని నమ్మే అంధభక్తుడు మీరు.
కానీ యా
సరే ఓకే. పేరు ఎలా తెలిసిందండి కలమ్మ అని?
పేరు కాదు, ఇప్పుడు ఆవిడ ఇక్కడ ఉన్నారని కూడా మీకు ప్రూవ్ చేస్తాను.
చూపించండి సార్.
ఓకేనా? నేతాజీ గారు, ఇక్కడ ఇంకొక పర్సన్ హెల్ప్ తీసుకోవాలి సార్ మీరు. మేడం హెల్ప్ తీసుకోండి.
ఓకే.
ఓకే,
ఈ గంటని ఇలా పట్టుకోండి మీరు. మేడం మీరు కూడా ఈ చెయ్యిని ఇలా పట్టుకోండి.
ఆయనతో కలమ్మ నాకు పూంతుంది అంటున్నారండి.
ఆ చేత్తో ఈ హ్యాండిల్ ఇలా పట్టుకోండి. ఎందుకంటే ఆత్మతో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ఓకే ఒక పర్సన్ ఆ శక్తిని తీసుకోలేరు, కనీసం ఇద్దరు ముగ్గురన్నా.
ఓకే గాడ్, okay
యా, లేకపోతే ఎప్పుడైనా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. సో అందుకని ఇద్దరు ఉంటే మీ శక్తి సరిపోతుంది అనమాట.
okay okay done.
Okay కలం గారు, మీరు కనుక ఇక్కడ ఉంటే ఓకే ఆ గంటని కొట్టండి నెక్స్ట్ 10 సెకండ్స్లో.
Hey nonsense.
Okay కలమ్మ గారు, ఇంకొకసారి మళ్ళీ చేద్దాం. ఓకే, మీకు నిజంగా ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయా? ఉంటే అది మీ కొడుక్కి చెప్పలేదు అనుకుంటే ఇంకొకసారి ఆ గంటను కొట్టండి. నేను అటు తిరుగుతాను కలం గారు, ఎందుకంటే నేను మళ్ళీ నా చేతులతో కొట్టాను అనుకుంటే నేను అటు తిరుగుతాను. మీరు నెక్స్ట్ 10 సెకండ్స్లో మీకు ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయి మీ అబ్బాయికి చెప్పలేదు అనుకుంటే ఆ గంటను కొట్టండి. కలమ్మ గారు మీరు కంట్రోల్ అవ్వండి. మీరు సారీ, నాకు అర్థమైంది నా మాటల వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని. వీళ్ళందరూ నవ్వుతున్నారు, బట్ ఎవరు సీరియస్, అలా గౌరవం. ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా, చేయాలనుకుంటున్నారా?
అంటే లేదు, బిఫోర్ this మీరు అడిగారు కదా, అంటే మా మమ్మీ ఉంది అని ప్రూవ్ చేస్తున్నారు కదా చేయండి అని అంటే ఆయన మరి అది ప్రూవ్ చేశారు.
వస్తున్నా. ఇంకా అవ్వలేదు మేడం, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇక్కడే ఉన్నారు కలమ్మ గారు, ఇక్కడే ఉన్నారు, ఎక్కడికి పోలేదు.
ఇంకా ఉందా? Oh my God.
Okay madam.
Yes.
కలమ్మ గారు చిన్నప్పటి నుంచి భగవద్గీత చదవాలనుకున్నారంట, ఇప్పుడు దాకా కానీ చదివే అవకాశం రాలేదు అని చెప్పి అన్నారు.
ఓకే ఓకే
సో ఆవిడ కోసం నేను భగవద్గీత బుక్ కూడా తీసుకొచ్చాను.
ఓకే,
మీరు అడగచ్చు, ముందే ఎలా తెలుసు, ఈయన ఇప్పుడే పరిచయం కదా అని.
అంతే కదా,
కానీ ఆత్మలు ముందు నుంచే పరిచయం ఉంటాయి కదా మేడం.
మీతో ట్రావెల్ చేస్తున్నారు అయితే.
అంతే అంతే కదా మేడం. మరి మరి నేను బాబాను కదా.
ఓకే
ఆవిడ చెప్పింది అక్కడ నేతాజీ అని మా అబ్బాయి ఉంటాడు,
సరే, మా అమ్మ చదువు రాదు కదా.
అందుకే చదవలేదంట మేడం, అందుకే చదవలేదంట.
ఓకే
సో అందుకని నా చేత భగవద్గీత చదివించుకుంటున్నారు ఆవిడ.
ఓకే
ఓకే, ఎందుకంటే నేను అత్తాపూర్ బాబా.
Okay, done.
Okay, ఇప్పుడు ఏం చేస్తాను,
ఇది నాకు మూడిందిరా నాయన.
ఆ పిల్లో తీయండి, ఆ బ్లూ పిల్లో కూడా తీయండి, ఒకసారి చూపించండి. 236 కెమెరాకు చూపించండి.
ఎస్,
236.
236 ఇటుంది, ఇటు 235 ఉంది.
ఎలా?
మీ మదర్ని అడగండి. Thank you so much sir, thank you వచ్చినందుకు. ఇందాక నేను చెప్పినట్టు ఏ ఆత్మలు లేవు, ఏమీ లేవు, ఇదంతా ఒక పెద్ద magic trick.
ఓకే
Mind reading and magic tricks రెండు కలిపితే ఇది వస్తుంది.
ఓకే
మైండ్ రీడింగ్ ద్వారా నేను నెంబర్ తెలుసుకుంటాను, మైండ్ రీడింగ్ ద్వారా వాళ్ళ మదర్ నేమ్ తెలుసుకుంటాను, అండ్ మ్యాజిక్ ట్రిక్ ద్వారా ఇది చేస్తాను.
ఓకే
ఓకే, మోర్ ఇంపార్టెంట్లీ ఒకసారి ఇలాంటి ట్రిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక అతన్ని పిలుస్తాను, ఆయన వస్తాడు.
ఓకే.
ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు 100% అన్నీ చెప్పేస్తాను. మీ ఇంట్లో ఇది, మీ నాన్నకి ఇది, మీ డాడీకి పక్షవాతం, మీ మమ్మీకి ఈ ప్రాబ్లం ఉంది, నీకు పెళ్ళి అవ్వట్లేదు, నీకు కుజదోషం అన్నీ ఆవిడేం మాట్లాడదు, అన్నీ నేనే చెప్పేస్తాను. చిన్నప్పుడు నిన్ను లైంగికంగా వేధించారు, ఆ అమ్మాయి ఏడుపు మొదలు పెట్టేస్తుంది. అయిపోయిన తర్వాత ఆవిడ 1000 రూపాయలు ఇచ్చేస్తాను.
1000 ఏంటండి, ఎంత అయినా ఇస్తారు. యా
ఈ రెండు వీడియోలు నేను తీసుకెళ్ళి యూట్యూబ్లో పెట్టి మొత్తం మీరు చెప్పినట్టే ఆ పెద్ద సభ చేసి, ఆ సభ ముందు అందరి ముందు ఇది పర్ఫామ్ చేసి, ఆ సభకు 10,000 మంది వస్తారండి. అందరు 10 రూపాయలు వేస్తే ఎంత అండి?
అయిపోయి ఇంకేంది,
10 రూపాయలు ఎవరైనా వేస్తారండి? ఎంత వేస్తారు?
ఎక్కువ వేస్తారు డెఫినెట్లీ.
100, 500, 1000, 1,00,000 రూపాయలు వేసేవాళ్ళు కూడా ఉంటారు.
Depends depends. Yes ఎస్.
ఇది కోట్లలో బిజినెస్ కాదా అండి? ఇప్పుడు ఇక్కడ దేవుడు ఎక్కడ ఉన్నాడండి మరి?
That is my problem.
So యాక్చువల్గా దేవుడు అని చెప్పి మోసం చేస్తున్న వాళ్ళని మనము యాక్చువల్గా ప్రశ్నించాలి, కానీ అక్కడ ప్రశ్నించట్లే. ఆ సభలకి పోయి అంటే అతీత శక్తులు మనిషిలో ఉండడం అనేది ఇంపాసిబుల్ అన్న విషయాన్ని మనం చెప్పాలనుకుంటున్నాం, రైట్?
మీరు ఎప్పుడన్నా చూడండి మేడం, కరెక్ట్.
యా.
మీరు ఎప్పుడన్నా చూడండి, ఏ బాబా అయినా ఇలాగా అతీత శక్తులు ఉన్నాయి లేదా మైండ్ రీడింగ్ చేయగలను, నీ ప్రాబ్లమ్స్ ఏంటో నేను నీ ఫేస్ చూసి చెప్పగలను అనేవాళ్ళని, వాళ్ళు కాకుండా మేము వస్తాం మాకు చెప్పమని అడగండి. ఎవరినన్నా ఛాలెంజ్ చేయండి.
ఓకే.
మీ వాళ్ళు ఓకే, మీ భక్తులు ఓకే, మీ వాళ్ళు కాకుండా మేము వస్తాం మాకు చెప్పండి. వాళ్ళు అడిగేది ఏమంటారు, వాళ్ళు ఒకటే అంటారు, నమ్మకం ఉన్న వాళ్ళకే అవుతుంది అని.
అని అవును.
మీకు నమ్మకం లేదు, మీకు అవ్వదు. ఎంత ఈజీ ఎస్కేప్ అండి ఇది. ఇవి
ఇక్కడ ఒకటి కోట్ చేయాలి ఏంది అని అంటే, మీకు పూజ చేయించుకోవాలనుకుంటే చేయించుకోండి, అంతేగాని మనుషుల్ని నమ్మడము అనేది నాకు కష్టంలో ఉన్నా నాకు 1000 రూపాయలు ఇయ్యి రేపు ఇస్తా అంటే నమ్మొచ్చు, కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి ట్రిక్స్ కొన్ని చేసేసి అంటే ఇక్కడ వాళ్ళు ప్రొఫెషనల్గా నేర్చుకొని మనుషుల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నామని చెప్పి మరి రావడం వేరు, బట్ మనుషుల్ని మోసం చేయడానికి అదేదో వాళ్ళనే అల్టిమేట్ పవర్ అనుకునేలా క్రియేట్ చేయడం అనేది మనుషుల్ని అసలు ఇమోషనల్లీ ఎట్లా అంటే మొత్తం వాళ్ళ చేతిలోకి తీసుకోవడం. సో ఇది చాలా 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 ఇల్లీగల్. కాబట్టి ఇలాంటి విషయాలకి నిజంగా పడిపోకండి, మీ టైంని వేస్ట్ చేసుకోకండి, మీ పైసలు బద్నాం చేసుకోకండి అండ్ మీ లైఫ్ని రూన్ చేసుకోకండి.
వీటన్నిటికీ మేడం అందరూ అడిగే ఒక్కటే ప్రశ్న మేడం, నన్ను ఎప్పుడన్నా ఇలాంటి ఛాలెంజ్ చేసినప్పుడు వాళ్ళకి తెలిసి వెళ్తున్నారు కదా, చేసేవాడు వాడిష్టం, వెళ్ళేవాడు వాడిష్టం, మధ్యలో నీకెందుకు? డబ్బులు పోగొట్టుకున్నంత వరకు నాకేం ప్రాబ్లం లేదు మేడం. చాలా రకాలుగా పోగొట్టుకుంటారు డబ్బులు, నేను కూడా పోగొట్టుకున్నాను డబ్బులు. ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే మేడం, నాగదోషం ఉందని చెప్పి ఇద్దరు అమ్మాయిలు చంపేశారు మేడం వాళ్ళ పేరెంట్స్.
ఎస్, ఇలాంటివి కూడా కొన్ని అవుతున్నాయి.
ఒక చిన్న పాప, 5 ఏళ్ల పాపని వాళ్ళ మదరే చంపేసింది.
అవును.
ఎందుకు? ఒక దోషం పోతే వాళ్ళ ఆయనకి బాగుంటుందని చెప్పి. ఒక ముస్లిం బాబా ఒక ఆయన మీ ఆయనకి బాగవ్వాలంటే మీ అమ్మాయిని నా దగ్గర పంపించమన్నాడు. పంపించింది ఆవిడ, అయినా బాగవ్వలేదు. మీరు కూడా రావాలన్నాడు, ఆవిడ కూడా వెళ్ళింది, అయినా బాగవ్వలేదు.
ఎస్, ఇలాంటి వార్తలు రెగ్యులర్గా వింటున్నాం మనం.
రెగ్యులర్గా నేను ఒక మతాన్ని అని చెప్పట్లేదు మేడం, హిందూయిజంలో జరుగుతున్నాయి, ముస్లిమ్స్లో జరుగుతున్నాయి, క్రిస్టియన్ అయితే అసలు మర్చిపోండి, అదైతే ఇంకా వాటికన్లోనే జరుగుతున్నాయి.
ఇస్లామిజంలో జరుగుతున్నాయి అండ్ క్రిస్టియానిటీలో జరుగుతున్నాయి చాలా.
అంటే ఇంకా చిన్న చిన్న గ్రామాల్లో అయితే.
ఎస్. సో అల్టిమేట్గా ఇక్కడ మీరు ఒక ఏదైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నారో దాన్ని చాలా క్లియర్గా చెప్పగలుగుతున్నారు. అండ్ ఎస్, ఇదంతా చూసిన తర్వాత నిజంగా కొంతమందికి ఆలోచన మొదలవుతుంది. సో మీరు అదే ఆలోచనలో ఉండండి. ఈ షోని ఇట్లే చూసి ఎంజాయ్ చేసిండ్రు. అట్ the same time ఈ షో ద్వారా మేము చెప్పాలనుకున్నది కూడా చెప్పినాం. అండ్ చాలా చాలా సంతోషం మీరు పిలవంగానే మా స్టూడియోకి వచ్చి and చాలా చాలా ట్రిక్స్ చెప్పిండ్రు.
Thank you madam, it's my honour.
ఏ ఒక్క ట్రిక్కి అసలు ఏం చేసిర్రు అనేది ఇప్పుడు దాకా మేము ఎవరం కనుక్కోలేకపోయినాం. ఇంతమంది ఉన్నాం, ఎవరైనా కనుక్కున్నారా?
మీరు ఎవరైనా మంచి యంగ్స్టర్స్ ఉన్నారు, అన్ని రకాలుగా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉన్నారు, అయినప్పటికీ ఎవరు కనుక్కోలేకపోయారు. ఇన్ని కెమెరాస్ మధ్యలో చేస్తుంటే కూడా కనుక్కోలేకపోయినాం. ఇది the great talent అనే చెప్పాలి.
Thank you so much.
And నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది మీరు వచ్చినందుకు. Thanks a lot. And ఇంకొకసారి you deserve this.
Thank you madam. Attapur బాబాకి.
ఊకోండి.
<laughs> Thank you madam.
Thank you అండి, మళ్ళీ కలుద్దాం Definitely.
Sure.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.